అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము శుక్రవారం జరిగినటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్కి అయితే ఇరవై ఆరో తారీఖున రావడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ధరలు తెలిసేసుకుందాం. యా జాతి అని చెప్పాలప్ప వీటిని ఇప్పుడు?
చేతాను చెప్పు శివానా.
ఎర్రగులము, ఎర్రగులం మిక్స్ అని చెప్పినాం నా ధర రెండు లక్షల ఇరవై వేలు.
రెండు ఇరవైనా
ఏమేడే నన్ను వీడియో తీయమంటివే, ఎవరైనా రైతులు నన్ను తిట్టుకోమంటివే? అంత ఎవ్వరు చూసి చెప్పు రేటు.
కుళ్ళు మేవన్నావే, కుళ్ళు రెండు లక్షల ఇరవై వేలు.
రేట్ ఏం చెప్పినావు? ఏమయ్యా నన్ను మార్కెట్లో రానిచ్చేటట్లు లేడు. చెప్పండి, నువ్వు చెప్పు ఎంత చెప్పినాం?
ఎంత? ఒక లక్ష ఐదు వేలు.
ఒక లక్ష ఐదు వేలు, one lakh five thousand. Okay, number చెప్పినాం.
నెంబర్ ఫోన్ లేనా?
ఓకే సన్నప్ప అన్నా నమస్కారం అన్న. నమస్కారం, చాలా సంతోషం. స్టార్టింగ్లో మాకే నీ మనిషి అన్న ఏం చెప్పినాం?
ఇవా ఎనభై ఎనిమిది చెప్పాను.
అవును, డబల్ ఎయిట్ థౌసండ్ ఎంబత్తెంటు ఎనభై ఎనిమిది వేలు అక్షరాలుగా ఎనభై ఎనిమిది వేలు చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు ఆరు సంతలో
రెండు కూడా ఆరుపలతో సొంతల నాగరూపం. నెంబర్ ఏమైనా ఉందా?
అరవై మూడు డబల్ సున్నా డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు
అరవై మూడు అన్న డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై అన్నా ఇక్కడ చేరినా డెబ్బై. ఓకే, మరి చూడు అది అనమాట, డెబ్బై ఐదు ఎనిమిది.
ఎనిమిది ఐదు డెబ్బై ఐదు
ఏ మొత్తం లాట మన రాత్నవాసలు అన్న. జత ఏం చెప్పినాం రేటు? ఈ జత ఎంత?
డెబ్ ఇవే తొంభై ఐదే, భలే తక్కువ రేటు.
తొమ్మిది. అవి ఒకటి పది ఐదు ఎన్ని వేసుకొచ్చినాం?
అవి ఒకటి పదహైదే. మనం అన్నీ ఏ పదకొండు డబ్బులు వేసుకొచ్చాం.
పదకొండు ఎద్దులు. ఓకే, ఎంత పోయినా? సోమశేఖర్ గారు
మామ ఇది
ఒక లక్ష ఒకటిన్నర అంతే, ఒక లక్ష యాభై వేలు రాత్నవాసలు శేఖర్ అన్న నెంబర్.
ఒకటిన్నర. తెలుసు
అర్ధ కేజీ వేసుకొచ్చాను, లీటర్ వేసుకొచ్చాను. నెత్తుకు నూనెగా తన దన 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 నిగులాడుతుంది.
వాళ్ళు తెలుసారేమో.
మరి కారేది చెమట అంత కిందకి. ఏం చెప్పినాం?
నలభై
వంద నలభై ఒక లక్ష నలభై వేలు. ఎన్ని జతలు వేసుకొచ్చినాం?
ఐదు ఐదు జతలు ఒకటి ఒకటి
ఐదు జతల ఒంటి. నెంబర్ రేపు అరవై మూడు సున్నా నాలుగు
అరవై మూడు సున్నా నాలుగు అరవై అరవై ఒకటి కొట్టినావా?
ఫస్ట్ నుంచి చెప్పు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు. ఓకే, ఏం చెప్పినారన్నా? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರలు అంట ఆ జత. అవి ఈ జత కూడా ఇప్పుడు అన్న చెప్పారు. ఆ జత ఆడ కనిపించేటువంటి అన్నగారి జత. ఏం చెప్పినాను?
ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్తు ఒక లక్ష ఇరవై వేలు.
నాలుగు నాలుగు
ಎರಡು కూడా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి నాలుగు పళ్ళు. నెంబర్ ఇప్పుడు nine three nine two eight zero four zero three zero.
nine three nine two eight zero four zero three zero.
Okay. మాటినువా? ఇందాక చెప్పాను కదా, అబ్బాయి చెప్పాను కదా నెంబరు. ఇదంతా కూడా మొత్తం వాళ్ళ సరుకు. రాత్న పక్కినప్ప గారు మొత్తం కూడా ఆయన కుర్ర సరుకే తెస్తారు వాళ్ళు సోదరులు. ఇక్కడ కూడా అదింత ఒక జన్మ ఒకెత్తు అయితే ఇతను ఒక జన్మ ఒక ఎత్తు.
ఏం చేస్తావు?
ఏం చెప్పినా?
ఒకటి ఇరవై.
వంద ఇప్పత్రి. ఇది
నాలుగు బొల్లు, ఆరు బొల్లు, అది ఆరు ఆరు బొల్లు, అది ఇరవై ఐదు.
ఆరు బళ్ళు. ఇవి ఎంత కట్ట?
ఇరవై ఐదు.
ఇవి ఇరవై ఐదు. నెంబర్ రేపు
నంబర్ లేదు.
అదే ప్రార్థన వాళ్ళు ఎవరైనా నెంబర్ కావాలంటే నేను నెంబర్ ఇచ్చేస్తాను, నేరుగా అడుగుతాను. పేరు
అన్వర్ అన్వర్ అన్వర్
అన్వర్ బై భాష.
నంబర్.
సరుకు బాగుంది. ఎంత చెప్పినామా?
ఒకటి నలభై చెప్పిన.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలవత్తు. నెంబర్ చెప్పిన
నెంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
అరవై ఏడు నలభై ఏడు అది.
అరవై ఏడు నలభై ఎనిమిది.
ఓకే. ఆరు ఆరు బళ్ళు నాలుగు బళ్ళు నాలుగు బళ్ళు ఆరు బళ్ళు నాకళ్ళు ఆరులు. ఏం చెప్పినామా? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్తు, ఒక లక్ష ముప్పై. ఎక్కడి నుంచి వచ్చారు?
పాస్
కోసిగి. నెంబర్ రేపు
నంబర్ చెప్పను. తొంభై ఆరు శివన జీరో మూడు ఎనభై యాభై తొంభై రెండు.
తొంభై ఆరు జీరో మూడు ఎనభై యాభై తొంభై రెండు. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు.
గిలం ఫుల్ పరిస్థితి.
అవునా? ఎన్ని సంవత్సరాలు నీ దగ్గర ఉండబట్టే?
ఏడాది మీద ఒక మూడు నెలలు ఉంటుంది శివన.
ఓకే, సంవత్సరం మూడు నెలలు ఉన్నటువంటి రైతు గారు మంచి భరోసా ఇవ్వగలరు. ఎన్ని ఎకరాలు సాగు చేసినారు సంవత్సరంలో?
మనము మన గుత్తుకు గిత్తుకు అంతా ఒక పద్నాలుగు ఎకరు అంత బాడిగిడిగా శనగ తుడుస్తాను.
పద్ బాడిగే మన కౌలు భూమి మన భూమి కలిసి ఎంత ఉండొచ్చు?
అంతా ఒక పది ఎకరాలు ఉందన్న.
పది ఎకరాలు కౌలు చేసినటువంటి జత. ఈ జత కావాలంటే నేరుగా మీరు, మీ పేరు?
బాలచంద్ర.
బాలచంద్ర గారు, కోసిగి బాలచంద్ర గారు. ఓకే,
ఓకేనా అన్నా? ఒకటి ఐదు చెప్పామన్నా.
ఒక లక్ష ఐదు వేలు. ఓ ఎనభై లోపల వచ్చినాయి.
ఎనభై లోపల తేడా వస్తానా?
ఎనభై పైనేనా?
ఎనభై పైనే.
అంతే అంటావా? ఓకే, నెంబర్ చెప్పు.
ఏడు డబల్ తొమ్మిది మరి ఏడు తొమ్మిది మూడు ఒకటి రెండు ఏడు ఎనిమిది.
ఏడు డబల్ తొమ్మిది ఓకే.
ఏం చెప్పినారు చిన్న?
తొంభై చెప్పాను.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు సార్లు. ఎవరు? కమర్షియల్. నెంబర్ రేపు six three zero four five one two one thirty మూడు జీరో. ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై ఐదు
One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. నేనా? రైట్. నెంబర్ ఇప్పుడు డెబ్బై రెండు అనా?
డెబ్బై రెండు ఎనభై ఏడు ఎనభై ఏడు ఎనభై మూడు డెబ్బై ఎనిమిది యాభై ఎనిమిది.
ఎవరు?
నందవరం.
నందవరం. ఎంత ఎంత అబ్బా? ఏ పరవా వంద అరవత్తంత. ఓకే, నెంబర్ రేపు. కొంచెం ఇదంతా పాత సరుకు. ఏదేమిటో చూస్తుంది మీకు. అబ్బా ఎద్దేమిది? ఒర్రి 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 ఒర్రి. మీరు కళ్ళతో చూడాలి కానీ ఎద్దు హైలైట్ బాగుంది. ఏం చెప్పినాబ్బా?
ఒకటి డెబ్బై.
ఒక లక్ష డెబ్బై వేలు. ఎవరు?
జంపాపూర్.
జంపాపురం. జంపాపురం. నెంబర్ రేపు ఉందా ఫోన్?
సున్నాలు
ఎనిమిది రెండు సున్నాలు డబల్ ఎనిమిది తొంభై ఐదు
డబల్ ఎనిమిది తొంభై ఐదు ఆరు మూడు ఒకటి ఒకటి.
ఆరు మూడు ఒకటి. పేరప్ప?
పేరు నారాయణ జంపాపూర్.
జంపాపురం నారాయణ గారి ఎద్దులు బాగున్నాయి. కొంచెం సైజ్ అయితే సైజు కూడా ఏం తక్కువ ఏం లేదు. ఈ ఎద్దు రెండిట్లోకి వెళ్ళాలంటే ఈ ఎద్దు పెద్ద గగనం అని చెప్పుకోవచ్చు. ఆయన సింగిల్ ఇయ్య దలుచుకోలేదు, ఇస్తే జత ఇస్తానట్టాడు. సంతకి ఓర్ని అయ్యా వెనక నుంచి చూసే ఎద్దు ఏమి ఇది ఇట్టుంది.
ಅದಕ್ಕೂ
ఇది అది జత అయితే చూడు కరెక్ట్గా, ఇదొకటి అదొకటి.
ಇಲ್ಲ ರಂಗನ.
నమస్కారం. ఏం మేము చాలా స్పీడ్ ఉన్నట్లు. నమస్కారం.
ఒకటి ముప్పై ఐదు. ఒకటి ముప్పై ఐదు.
జంపాపురం ఇందాక నెంబర్ ఇచ్చారు కదా, one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు రెండు జత.
నమస్తే భాయ్, ఎన్ని వేసుకొచ్చినారు దొర?
నమస్తావా? ఎనిమిది వేసుకొచ్చాము, ఎనిమిది ఇంటికాడ.
ఒక జత ఏనిమా ఎన్ని వేసుకొచ్చినా మొత్తం?
నాలుగు జతలు.
నాలుగు జతలు. ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంటికాడ ఇంకా ఐదు జతలు.
ఐదు జతలు. పళ్ళ వరుస లేకుంటే ఎద్దులేనా?
అన్ని పళ్ళు వరుస, ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు, రెండు పళ్ళు.
ఎంత ఉన్నాయి రేట్లు? ఫస్ట్ లాస్ట్
ఫస్ట్ ఒకటి ముప్పై కాటి నుంచి ఒకటి యాభై వరకు ఉన్నాయి.
ఒకటి యాభై వరకు. నెంబర్ చెప్పండి.
Seven double nine five two one seven double four two.
Okay. Kandanath Ismail. అవి కూడా ఫుల్ వరుస కూడా ఉన్నాయా? ఓకే, అవును ఉండలే.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఎట్లా ఉంది భయ్ వ్యాపారం ఈరోజు?
ఏ చాలా డల్ ఉండదు, అయిపోయింది.
చాలా డల్ ఉంది.
ఇస్తరాకైంది వ్యాపారం, ఇస్తరాకే ఇంకా తెచ్చి లచ్చ ఏది పెరగడం లేదు.
ఇసరాకు అంటారా? ధరలు పెరుగుతాయంటారు, ఇసరాకు అంటారు.
వాన ఉన్నంత వరకు రైతులకి ఎదకొచ్చినాక చట్టని పదివేలు కానీ ఎక్కించుకుంటారు.
అవును, ఇబ్బంది ఉంది.
ఇప్పుడు వాన వచ్చేంత వరకు ఇబ్బంది ఉన్నది.
మీరు మరి ఎన్ని జతలు తెచ్చుకున్నారు మరి?
వాన మా మీటికి నాలుగు ఉన్నవి, ఇంటికాడ ఆరు ఉన్నాయి, పది జతలు తెచ్చాము.
అంటే పది, మొత్తం పది జతలు.
ఈ రైతులు దెంగుతారని వాళ్ళకి లేనట్టుంది.
మొత్తం అన్ని పాల వరుసనండి.
అన్ని పలు వరుస తెచ్చాము, అన్ని క్వాలిటీ సరుకు ఉన్నాయి. కట్టి చూసినాక ఇంటికాడ వచ్చి డబ్బులు ఇచ్చుకే పట్టుకోవచ్చు.
ఓకే, మీ స్వగ్రామం?
మా స్వగ్రామం కందనాథ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
Okay right. Line.
కట్టి చూసినాక డబ్బులు మనం రైతు గ్యారంటీ ఇస్తాంలే.
Okay right. ఓకే, ఇంటి దగ్గరికి వస్తే నువ్వు ఇచ్చే భరోసా?
మనం పరిచి తెచ్చేది
ఇంటి దగ్గరికి వస్తే ఏమి భరోసా?
గెలిం గ్యారంటీ ఇస్తా, మేతలు తినేది కానీ ఏమి డబ్బులు అప్పుగాని పట్టిస్తా. గెలిం గ్యారంటీ ఉంటే రైతులు రైతులు నమ్మకంగా నమ్మకాసులు వచ్చినాక మన తక్కువ ఉన్నప్పుడు కూడా పట్టింపించేవాడిని.
ఓకే ఓకే okay right.
ఏమి గెలిం కానీ పొడిచేది అనేది లేదు, గ్యారంటీ ఇస్తా అన్నిటికీ.
Okay. మొత్తం ఈ సంవత్సరం మొత్తం గోధుమ పూల మీద పడారు మీరు అంతా. అందనాథ ఇస్మాయిల్ వాళ్ళు అయితేనేమి. ఏబో ఏం చెప్పినాం?
ఒకటి పది చెప్పండి.
ఎవరు?
బసాపురం.
బస్సాపురం. ఒకటి పది. నెంబర్ చెప్పిన లేదా?
నెంబర్ లేదు.
ఊరు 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 ఏం చెప్పినావు అబ్బా?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, వంద నలభై ఐదు ಸಾವಿರ.
కొమ్మలు చెక్కిస్తారా కొమ్మలు?
నేను నెంబర్ రేపు కొమ్మలు చెక్కేవాళ్ళు కావాలి. మీ నెంబర్ రేపు.
డబల్ తొమ్మిది అరవై మూడు అరవై మూడు డబల్ సున్నా యాభై నాలుగు ముప్పై ఒకటి.
డబల్ తొమ్మిది అరవై మూడు డబల్ సున్నా యాభై నాలుగు ముప్పై ఒకటి. నీ పేరు?
మొత్తం భై.
ముత్తుంబ. ఎక్కడెక్కడ తిరుగుతావు నువ్వు?
ఇది పెబ్బేరు, డోను, యమ్నూరు, అదోని.
ఇంకా బయటికి పిలిస్తే వెళ్తావా?
బయట పల్లెటూరులో పోతా.
ఓకే. జతకెట్లు తీసుకుంటావు?
జత మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు
నాలుగు వందలు అట్లా అట్లా. దోవు రాసులకి ఏమన్నా తీసుకుంటావా? అంతేనా? ఛార్జీలు ఇస్తే చాలంటావా?
అంతే. చార్జెస్
ఓకే ఓకే రైట్. మరి అదే కొమ్మలు ఒకటేనా ఇంకా ఏమన్నా చెప్తావా?
కొమ్మలు ఒకటే.
కొమ్మలు ఒక్కటే. Okay right. ఎంత చెప్పినాం ధర?
ఒంటి అవి.
ఉంటుంటే సరే.
ఏం చెప్పినా?
ఒకటి నలభై.
ఎవరు?
దిద్ది.
దిద్ది నుంచి వచ్చినారా? పేరు?
సీనే.
శ్రీనివాసులు.
సీనే.
దిద్ది శ్రీనివాసులు గారు. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఇవి నాలుగేళ్ళ.
నాలుగు సంవత్సరాల నుంచి. అబ్బో, నాలుగు సంవత్సరాలు మీ భూమి ఎంత సాగేస్తారు? మీ భూమి పది ఎకరాలు.
పది ఎకరాలు.
నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి జత ఇది. మీ నెంబర్ చెప్పండి శ్రీనివాస్ గారు.
నంబర్ చెప్పు.
ఆయన నెంబర్ వచ్చి ఏడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఒకటి సున్నా ఐదు సున్నా మూడు సున్నా. శ్రీనివాసు ఏడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఒకటి సున్నా ఐదు సున్నా మూడు సున్నా. ఓకే శ్రీనివాస. ఏం చెప్పినామన్నా? ఎంత?
డెబ్బై ఐదు చెప్పండి.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ. ఎన్ని పళ్ళు?
ఆరు.
ఆరు పళ్ళు. నెంబర్ రేపు?
తొంభై ఐదు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై నలభై.
తొంభై ఐదు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు అన్నా ఓకే.